Hi friends, నేను మీ Nagaraju. Welcome to Nagaraju TV Vlogs channel. మిత్రులారా, అందరికీ కూడా ఉగాది పండుగ శుభాకాంక్షలు అయితే తెలియజేస్తున్నాను. మరి మా ఇంట్లో కూడా ఉగాది పండుగ జరుపుకోవడం జరిగింది. మరి తెలుగు నూతన సంవత్సరాది ఉగాది పండుగలు చాలామంది కూడా సంతోషంగా కూడా జరుపుకుంటారు. మరి మేము కూడా మా ఇంట్లో మరి ఉగాది పచ్చడి చేసుకొని, అదేవిధంగా భక్షాలు చేసుకొని, దేవుళ్ళ కొబ్బరికాయలు కూడా కొట్టడం జరిగింది. చాలామంది చేసుకుంటారు, మంచిగా సంతోషంగా సంబరంగా చేసుకుంటారు. చాలామందికి ఇష్టం ఈ పండుగ అంటే కూడా. వచ్చిందంటే మంచిగా ఉగాది పచ్చడి చేసుకొని, భక్షాలు చేసుకొని, మరి ఓపుకున్న వాళ్ళు చక్కగా మంచిగా గుళ్ళకు కూడా పోతారు. ఇక ఇంట్లో కూడా మంచిగా కొబ్బరికాయలు కొట్టుకొని మంచిగా ఇట్లా దండం పెట్టుకుంటారు. మేము కూడా కొబ్బరికాయలు కూడా కొట్టడం జరిగింది. మరి ఇవాళ పంచాంగం కూడా, అంటే కొత్తగా ఈ పంచాంగం కూడా ఉంటాయి కాబట్టి ఏ రాశుల వాళ్ళకు ఆదాయ వ్యయాలు తర్వాత మిగతా ఎట్లుంటాయని చెప్పేసి అన్నీ కూడా చూపించుకుంటారు కాబట్టి అది కూడా పంచాంగం కూడా చూపించుకుంటారు. మొత్తానికి ఈ పండుగ వచ్చిందంటే మాత్రం చాలా సంతోషంగా ఉంటుంది మిత్రులారా. ఈ పండుగ నుంచి మనం చేసే పనులన్నీ కూడా విజయవంతం కావాలని. ఇక పాత సంవత్సరం అంటే ఇక మంచి ఉన్నది, చెడు ఉన్నది, కష్ట సుఖాలు అన్నీ కూడా ఉన్నాయి. కానీ అదంతా కాకుండా ఈ సంవత్సరం నుంచి మంచి ఉగాది పండుగ నుంచి అంత శుభం కలగాలని భగవంతుని మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటున్నాను. మనస్ఫూర్తిగా మరి అంతా మనం చేసే పనులు విజయవంతం కావాలని చెప్పేసి కోరుకుంటున్నాను. మరొక్కసారి మీ అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తూ ఉన్నారు కదా, ఉగాది పచ్చడి చేసుకోవడం అయితే జరిగింది. ఆరు రుచుల సమ్మేళనము. మరి ఆ పచ్చడి కూడా చాలా బాగుంటుంది కాబట్టి మంచి ఇక్కడ ఉగాది పండుగ రోజు కూడా మరి ఉగాది పచ్చడి కూడా చేసుకోవడం అయితే జరుగుతుంది. సో ఇక్కడైతే మీరు చూడొచ్చు మిత్రులారా. ఫ్రెండ్స్, ఇక్కడైతే మీరు చూడొచ్చు అనమాట. మరి దేవుళ్ళకు కొబ్బరికాయలు కూడా కొట్టడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ భక్షాలు కూడా చేయడం అయితే జరిగిందనమాట. ఇక ఉగాది పండుగ వచ్చిందంటే మరి ఇక భక్షాలు, తర్వాత అదేవిధంగా పచ్చడి కూడా చేసుకుంటారు. మరి ఉగాది నుంచి అంతా మనకు మంచి జరగాలని భగవంతుని మనస్ఫూర్తిగా కూడా మరి కోరుకుంటున్నాను మిత్రులారా.